ప్రేమ పేరుకు రెండు అక్షరాలు అయినా అందులో ఉన్న లోతు ఈ సముద్రం కంటే కూడా పెద్దది. ఈ భూమి మీద మనిషే పుట్టాక ఒక్కసారైనా ప్రేమలో పడాలి. అలా ప్రేమలో పడకపోతే ఆ మనిషి మరమనిషితో సమానం. ఈ భూమి మీద ప్రేమించుకున్న ప్రతి 100 జంటలో 90% మంది విడిపోతారు. మిగిలిన 10 జంటల్లో నలుగురు పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకుంటున్నారు. 3 జంటలు ఎదిరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరో ముగ్గురు ప్రేమికులకు అదృష్టం బాగా కలిసొచ్చి ఇద్దరు వైపుల పేరెంట్స్ ఒప్పుకొని హ్యాపీగా పెళ్లి చేసుకుంటున్నారు. అటువంటి ఒక క్యూట్ లవ్ స్టోరీనే మన lovestory. ముఖం చూస్తే గానీ ప్రేమ పుట్టని ఈ రోజుల్లో ఎవరికి ఎవరు కూడా తెలియకుండా పుట్టే కథే మన ఈ కథ. రోజు 3 బీర్లు 6 సిగరెట్లు ఉంటే చాలు అనుకునే ఒక అబ్బాయి, చదువు అల్లరి తప్ప మరి దేని గురించి ఆలోచించని ఒక అమ్మాయికి మధ్య పుట్టిందే ఈ కథ. Cute lovestory. Rahul ఒక పార్కులో బెంచ్పై దిగాలుగా కూర్చొని ఉంటాడు. అటుగా వెళ్తున్న ఒక మంచి చమత్కారం గల పెద్దాయన రాహుల్ వైపు చూస్తూ, వీడేంటి సెంచరీ చేద్దామని గ్రౌండ్లోకి దిగి ఫస్ట్ బాల్ బౌల్డ్ అయిపోయిన పాకిస్తాన్ ప్లేయర్లా ఇంత డల్గా ఉన్నాడు అని అనుకుంటూ రాహుల్ దగ్గరికి వెళ్ళి పెద్దాయన, ఏంట్రా అబ్బాయి ఏదో టెన్షన్లో ఉన్నావు? రాహుల్, కుర్రాళ్ళం మాకేం టెన్షన్ ఉంటుంది బాబాయ్, అమ్మాయి అనే భూతం తప్ప. పెద్దాయన, ఓ అమ్మాయి బాధితుడువా, చెప్పరా అబ్బాయి నీ కథేంటో? రాహుల్, నాది చాలా పెద్ద కథలే బాబాయ్, వదిలే, అసలే చాలా టెన్షన్లో ఉన్నా. పెద్దాయన, చెప్పరా అబ్బాయి తొందరగా, ఇంటికి వెళ్ళినా పెద్ద పీకేదేమీ లేదులే, పైగా నీకు కూడా కొంచెం టెన్షన్ తగ్గుతుంది. రాహుల్, సరే బాబాయ్, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నా కథ చెప్తా అంటూ తన కథ చెప్పటం స్టార్ట్ చేశాడు. రాహుల్, అవి నా సప్లై ఎగ్జామ్స్తో కుస్తీ పడే రోజులు. ఆ రోజు నేను ఎగ్జామ్ రాసి రూమ్కి వచ్చాను. నా ఫ్రెండ్ అశోక్, ఏరా ఎగ్జామ్ ఏమైంది? రాహుల్, దొబ్బింది బంటు, నిన్న రాత్రి పక్క బిల్డింగ్ ఆంటీ మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ ఎగ్జామ్ మీద పెట్టి ఉంటే పాస్ అయిపోయేవాడివే బా. రాహుల్ తనలో తను నవ్వుకుంటూ, ఆపరా బాబు, పొయ్యి వంట చేసుకోరా. అశోక్, రేయ్ ఇదిగోరా నీ ఫోన్, మీ బాబు కాల్ చేశాడు, నీవు ఎగ్జామ్కి వెళ్ళావని చెప్పా, ఏదో అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చింది, లిఫ్ట్ చేయలేదు. రాహుల్, ఏంటి అన్నోన్ నెంబరా, ఎవరై ఉంటారబ్బా అంటూ కాల్ చేస్తాడు. అటువైపు ఒక అమ్మాయి. రాహుల్, హలో ఎవరండి ఇందాక కాల్ చేశారు ఈ నెంబర్కి? అమ్మాయి, మీరెవరు? రాహుల్, మీరు ఇందాక మిస్డ్ కాల్ ఇచ్చిన నెంబర్కి ఓనర్ని. అమ్మాయి, ఓ సారీ అండి.
ఇందాక వేరే వాళ్ళకి కాల్ చేయబోయి మీకు కాల్ చేశా. రాహుల్: పర్లేదండి, అయినా మీ వాయిస్ చాలా బాగుందండి. అమ్మాయి: thanks అని కాల్ కట్ చేసేస్తుంది. రాహుల్ మళ్ళీ కాల్ చేస్తాడు. రాహుల్: అదేంటి మేడం మాట్లాడుతుంటే కాల్ కట్ చేసేశారు? అమ్మాయి: మరి మీరేంటి సార్ ఇంకా పరిచయం కూడా కాలేదు, అప్పుడే పులిహోర కలిపేస్తున్నారు. రాహుల్: నిజంగా మీ వాయిస్ బాగుందండి, అందుకే చెప్పా. అమ్మాయి: అబ్బచ్చా, ఫస్ట్ ఇలానే అంటారు. తరువాత ప్రేమ దోమ అని ఎక్కడికో తీసుకెళ్తారు. నాకు మీ అబ్బాయిల సంగతి బాగా తెలుసు. రాహుల్: హలో మేడం, మీరెవరో ఎలా ఉంటారో కూడా తెలియదు. మీతో నాకు లవ్ ఏంటి చండాలంగా. అయినా మాది చాలా పద్ధతి గల కుటుంబం మేడం. బీర్లు సిగరెట్లు తప్ప అమ్మాయిల జోలికి పోయే రకం కాదు నేను. అయినా ఇలా రాంగ్ కాల్స్, ఫేస్బుక్ ఐడీలతో పరిచయం అయిన అమ్మాయిల్ని గోకటం మా అబ్బాయిలు ఎప్పుడో మానేశారు. డైరెక్ట్గా చూసి కత్తిలా ఉన్న ఫిగర్ల వెంట పడుతున్నాం. నిజంగా మీ వాయిస్ బాగుంది కాబట్టి కాంప్లిమెంట్ ఇచ్చాను. దానికి మీరు నన్ను అపార్థం చేసుకొని ఇలా కాల్ కట్ చేయడం ఏం బాగాలేదు. అమ్మాయి: ఓకే అబ్బా, సారీ యార్. మీ పేరేంటి? రాహుల్: రాహుల్. మీ గుడ్ నేమ్? అమ్మాయి: ఇప్పుడే పరిచయం అయ్యావ్, అప్పుడే నీకు పేరు ఎలా చెప్పాలి నీకు? రాహుల్: సరే నీ పేరు చెప్పొద్దులే, నేనే ఏదో ఒక పేరు పెట్టుకుంటాలే. అమ్మాయి: సరే ఏం పేరు పెడతావ్? రాహుల్: ఏం పేరు పెట్టాలి? అమ్మాయి: నువ్వు పెట్టే పేరుకి నన్ను ఐడియా అడుగుతావా? రాహుల్: మరి పేరు పెట్టేది నీకే కదా? అమ్మాయి: నువ్వేం పేరు పెట్టక్కర్లేదు గానీ నా పేరు సంధ్య, సంధ్య శాండీ అని పిలువు చాలు. రాహుల్: ఓకే శాండీ. రాహుల్ ఇలా 6 నెలలు గడిచిపోయాయి. ఒక రాంగ్ కాల్లో పరిచయమైన మేమిద్దరం చాలా తక్కువ రోజుల్లోనే బాగా దగ్గర అయ్యాం. కానీ ఒక్కసారి కూడా కలుసుకోలేదు. ఎందుకంటే అమ్మాయి ఉండేది వైజాగ్, నేనుండేది హైదరాబాద్లో. కథ మధ్యలో పెద్దాయన ఆపి, పెద్దాయన: రే అబ్బాయి, నాకు ఒక డౌట్ రా, ఇప్పటికి కూడా మీరు కలుసుకోలేదా? రాహుల్: లేదు బాబాయ్, ఒక్కసారి కూడా నేను తనను కానీ తను నన్ను కానీ చూడలేదు. పెద్దాయన: అదేంట్రా, Facebook, WhatsApp, Twitter, Instagram, Skype ఇలా ఎన్నో ఫీచర్స్ ఉన్నా ఈ కాలంలో కూడా ఇలా ఒకరిని ఒకరు చూసుకోకపోవటం ఏంట్రా? రాహుల్: ఏమో బాబాయ్, అంటే తనని చాలాసార్లు చూడాలని కలవాలని అనిపించింది. బట్ ఇలా ఫోన్లో కాకుండా డైరెక్ట్గా కలుద్దామని ఆగిపోయా. చెప్పాలంటే చాలాసార్లు ఇద్దరం కలవటానికి ప్లాన్ వేసుకున్నాం, కానీ మాకు అవ్వకపోవటం వల్ల కలవలేకపోయా. పెద్దాయన: ఒకవేళ ఆ అమ్మాయి చూడటానికి చాలా చండాలంగా దరిద్రంగా ఉంటేరా? రాహుల్: బాబాయ్, అది నోరా మూసినదా? పెద్దాయన: అబ్బా అనుకోరా, అంటే ఇవాళ రేపు చూస్తే గానీ నమ్మలేం కదరా, అందుకే అలా అన్నాను.
రాహుల్: తను ఎలా ఉన్నా నాకు తనే కావాలి బాబాయ్. అయినా నేను మాత్రం ఏమైనా హీరోలా ఉన్నానా చెప్పు? పెద్దాయన: నువ్వన్నది నిజమేలేరా అబ్బాయ్. నా కొడుకుతో పోలిస్తే పెద్దగా అందంగా ఏం లేవులే. రాహుల్: కాకిపిల్ల కాకికి ముద్దులే స్వామీ. అయినా ఇంత ఎమోషనల్తో నేను కథ చెప్తుంటే మధ్యలో దూరి గెలికేస్తావేంటి? ఇలా అయితే నేను కథ చెప్పను. పెద్దాయన: ఆ క్షమించరా అయ్యా. నువ్వు కథ చెప్పు. రాహుల్: ఏమో బాబాయ్. తనతో ఒక్కరోజు కూడా మాట్లాడకుండా ఉండలేకపోయా. కానీ ఒక్కసారి కూడా తను ఎలా ఉంటుందో చూడాలని అనుకోలేదు బాబాయ్. ఒక అమ్మాయి ఒక అబ్బాయి బావా మరదలు అయినా ప్రేమ పుట్టకపోవచ్చు. చిన్నప్పటి నుంచి స్నేహితులైనా ప్రేమ పుట్టకపోవచ్చు. క్లాస్మేట్స్ అయినా ప్రేమ పుట్టకపోవచ్చు. కానీ ఏ సంబంధం లేకుండా పెళ్లి కాకుండా వయసులో ఉన్న ఓ అమ్మాయి అబ్బాయి మధ్య పరిచయం ఏర్పడితే అది తప్పకుండా 100లో 90% ఆ పరిచయం ప్రేమకే దారితీస్తుంది. అలాగే మా పరిచయం కూడా ప్రేమకు దారి తీసింది. కానీ ఒకరికి ఒకరు చెప్పుకోలేదు. ఒక అమ్మాయికి అబ్బాయి అంటే ఎంత ఇష్టం ఉన్నా అది బయట పెట్టలేదు. ఎందుకంటే ఆ అమ్మాయి ముందు అబ్బాయి తనకు ప్రపోజ్ చెయ్యాలి అని చూస్తుంది. వాణ్ణి తిప్పించుకోవాలని చూస్తుంది. వాణ్ణి ఆట పట్టించాలని చూస్తుంది. అది అమ్మాయిలకు ఉండే నైజం. అదే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పిచ్చిగా ప్రేమిస్తే అది ఆ అమ్మాయికి చెప్పుకోలేడు. ఎందుకంటే తనను ఎక్కడ రిజెక్ట్ చేస్తుందో అన్న భయం, ఎక్కడ మాట్లాడటం మానేస్తుందో అన్న భయం, ఏమంటదో అన్న భయం. ఇది మా అబ్బాయిలకు వీక్నెస్. అలాగే మా కథలో కూడా ఆ అమ్మాయి నాకు చెప్పలేదు. నేను తనకి చెప్పలేదు. అలా మా పరిచయం నా బీటెక్ కంప్లీట్ అయినంత వరకు మా డార్లింగ్ వాళ్ళ ఇంట్లో పెళ్లి సంబంధం చూసే వరకు వచ్చింది. ఒకరోజు మార్నింగ్ నేను తనకి కాల్ చేశా. స్విచ్ ఆఫ్ వచ్చింది. అలా కంటిన్యూగా కాల్ చేస్తూనే ఉన్నా. స్విచ్ ఆఫ్ వస్తూనే ఉంది. 3 రోజులు గడిచిపోయాయి. ఏం జరిగిందో తెలియదు. నేను టెన్షన్తో బీర్లను మంచినీళ్ళలాగా తాగేస్తున్నాను. సిగరెట్లను గుడిలో వెలిగించే అగరబత్తుల్లాగా కాల్చేస్తూనే ఉన్నా. పైగా అర్జున్ రెడ్డి సినిమా వచ్చిన కొత్తలో జరిగిన సీన్ ఇది. దీంతో ఆ సినిమా వచ్చిన కిక్కుతో ఇంకా తాగేస్తున్నా. 3 రోజులు గడిచిపోయాక శాండీ నుంచి కాల్ వచ్చింది. శాండీ: హలో ఏం చేస్తున్నావురా? రాహుల్ ఏడుస్తూ: బుజ్జి ఏమైపోయావురా? కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. శాండీ: రేయ్ నీకో విషయం చెప్పాలిరా. రాహుల్: ఏంట్రా బుజ్జి? శాండీ: నాకు ఇంట్లో పెళ్లి ఫిక్స్ చేస్తున్నారు. వాడెవడో వరసకు నాకు బావ అవుతాడంట. మాకు దూరపు బంధువు అంట. వాళ్ళింట్లో మా ఇంట్లో మాట్లాడుకుంటున్నారు మా ఇద్దరికి పెళ్లి చేద్దామని. 3 రోజుల నుండి ఆ అమ్మాయి ఫోన్ కాల్ కలవక పిచ్చెక్కిపోతున్నా. నాకు సంధ్య చావు కబురు చల్లగా చెప్పినట్లయింది. నాకు నోట మాట రావట్లే. నిశ్శబ్దం అంత భయంకరంగా ఉంటుందని అతడు సినిమాలో తనికెళ్ల భరణి గారు ఎందుకు అన్నారో నాకు ఆ క్షణం తెలిసింది.
నాకు చెమటలు పట్టాయి. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చేమర్చిన గొంతుతో బాధని దిగ మింగటానికి ప్రయత్నిస్తున్నాను. ఆ క్షణం అనిపించింది. ఇప్పుడు నా ప్రేమ గురించి చెప్పకపోతే జీవితంలో మొదటిసారి ఓడిపోతానేమో అన్న భయం కలిగింది. వెంటనే పొడిబారిన గొంతుతో బుజ్జి నిన్ను కలవాలిరా అని అడిగాను. అమ్మాయి నేను కూడా నిన్ను కలవాలి. రాహుల్ నేను ఈరోజే వైజాగ్కి బయలుదేరుతున్నా అని చెప్పి వైజాగ్ వచ్చాను బాబాయ్ అని రాహుల్ తన కథను ఆ పెద్దాయనకి చెప్పాడు. పెద్దాయన అంటే ఇప్పుడు ఆ అమ్మాయిని కలవటానికి ఈ పార్కుకి వచ్చావు అంతేనా? రాహుల్ అంతే బాబాయ్, తన కోసమే ఎదురు చూస్తున్నాను. ఇంతలో శాండీ నుంచి రాహుల్కి కాల్ వస్తుంది. రాహుల్ బుజ్జి ఎక్కడున్నావురా? శాండీ నేను బోటింగ్ దగ్గర ఉన్నాను. రాహుల్ వస్తున్నా బుజ్జి, అక్కడే ఉండు అని కాల్ కట్ చేస్తాడు. రాహుల్ పెద్దాయనతో. రాహుల్ బాబాయ్ తను వచ్చింది, నేను తన దగ్గరికి వెళ్తున్నా బాబాయ్. పెద్దాయన సరేరా అబ్బాయ్, తనని కలిశాక ఏమైందో చెప్పు అని రాహుల్ ఫోన్ నెంబర్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాహుల్ కూడా శాండీని కలవటానికి వెళ్ళాడు. బోటింగ్ వైపుగా శాండీ నుంచొని ఉంది. వెనక నుంచి వచ్చిన రాహుల్ తనేనా శాండీ అని చూస్తున్నాడు. అక్కడ మరో అమ్మాయి ఎవరూ లేకపోవటంతో తనే శాండీ అని నిర్ధారించుకొని తన దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా శాండీ అని పిలిచాడు. శాండీ వెనకకు తిరిగింది. తెల్లటి గౌన్లో ఉన్న శాండీని చూసిన రాహుల్ శాండీ అంటే నువ్వేనా అని అడిగాడు. శాండీ రాహుల్ అని అంటూ అనుమానంగా రాహుల్ వైపు చూసింది. రాహుల్ ఆ నువ్వు శాండీవేనా? శాండీ ఆ. రాహుల్ ఆనందానికి అవధుల్లేవు. సంతోషంతో ఎగిరి గంతేశాడు. అంత అందాన్ని కళ్ళ ముందు చూసిన రాహుల్కి నోట మాట రావటం లేదు. ఆనందంతో శాండీ వైపు చూస్తూ రాహుల్ ఒక్క నిమిషం దేవుడితో మాట్లాడాలి. శాండీ ఆశ్చర్యంగా రాహుల్ వైపు చూస్తూ ఆ దేవుడితోనా? రాహుల్ హా అంటూ ఆకాశంలోకి చూస్తూ దేవుడా, ఓ మంచి దేవుడా, ఏంటయ్యా నేనంటే నీకు అంత లవ్వు? అంతంత మాత్రంగా ఉండే అమ్మాయిలే పడని నాకు ఇంత కత్తిలాంటి అమ్మాయిని లవ్ అని చేసేస్తున్నావు. ఏ రోజు నీకు ఒక కొబ్బరికాయ కొట్టలేదు, పావలా పెట్టి కర్పూరం కూడా కొనివ్వలేదు, కనీసం సగం కాల్చి పడేసిన అగరబత్తి పుల్ల కూడా వెలిగించలేదు కదా స్వామి. పోనీ ఇంట్లో వాళ్ళ గోల తట్టుకోలేక ఎప్పుడైనా గుడికి వచ్చినా అక్కడ కూడా గుడికొచ్చే పాపల్ని తప్ప నిన్నెప్పుడూ పట్టించుకోలేదు కదయ్యా. అయినా నువ్వు మాత్రం నా కోసం నీ స్వర్గలోకంలో ఉన్న దేవతల శాండీ వైపు చేయి చూపిస్తూ నా కోసం ఒక దేవతను పంపించేశావు. నువ్వు ఉన్నావయ్యా ఉన్నావు. I love you దేవుడా, I love you. Sandy ఓయ్ అయిపోయిందా నీ దేవుడితో మాట్లాడటం? రాహుల్ ఆ అయిపోయింది బుజ్జి. అయినా ఏంటి బంగారం ఇంత అందంగా ఉన్నావు? పిల్ల యావరేజ్గా ఉంటుందని అనుకొని వచ్చాను కానీ నువ్వేంటే అందానికి అసూయ పడేలా అందం, అమ్మాయి అయితే ఎలా ఉంటుందో అంత అందంగా ఉన్నావురా. శాండీ కళ్ళల్లోకి చూస్తూ చేతి వేళ్లతో శాండీ కళ్ళ వైపు చూపిస్తూ. ఆ కళ్ళు ఉన్నాయి చూసావా? ఆ కళ్ళు 21 సంవత్సరాలుగా నా కోసం ఎక్కడెక్కడో వెతికి వెతికి అలసిపోయి ఒక్కసారిగా నన్ను చూసిన ఆనందంతో నీ కనురెప్పల వెనక నుంచి నన్ను దొంగ చూపులు చూస్తున్నాయి. శాండీ సిగ్గుపడుతూ రాహుల్ వైపు నెమ్మదిగా చూస్తుంది. ఆ ఎగురుతున్న కురులను తన చేతి వేళ్లతో తిప్పుకుంటూ నెమ్మదిగా తన చెవి వెనకాలకు పెట్టుకుంటూ తనని పొగుడుతున్న రాహుల్ని చూస్తూ సిగ్గుపడుతూ ఆ పొగడ్తలని ఆస్వాదిస్తూ తన బుగ్గలు ఎరుపెక్కాయి. రాహుల్, బుజ్జి నేను చాలా మందికి లైన్ వేశానే. అందులో కొంతమంది వర్కౌట్ అయ్యారు, కొంతమంది దొబ్బేయమన్నారు. అది వేరే విషయం అనుకో. కానీ వాళ్ళతో విడిపోయినప్పుడు నాకు ఏం అనిపించలేదురా. కానీ మొట్టమొదటిసారి నీ నుంచి కాల్స్ ఆగిపోయినప్పుడు ప్రాణం పోతున్నట్టయిందే. అప్పుడు అర్థమైంది నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో. నీకు మీ బావతో పెళ్ళి కుదిరింది అని నువ్వు ఫోన్లో చెప్పినప్పుడు నా గుండె ఆగిపోయినంత పని అయింది. ఇప్పుడు కూడా గుండె 1000 సార్లు కొట్టుకున్నట్లు ఉందిరా నాన్న. ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావట్లేదు. రాహుల్ శాండీ దగ్గరికి వెళ్ళి ఎరుపెక్కిన శాండీ బుగ్గలని చేతుల్లోకి తీసుకొని తన కళ్ళల్లోకి చూస్తూ రాహుల్, బుజ్జి మనం పెళ్లి చేసుకుందామా? బుజ్జి నేను నిన్ను మీ అమ్మ అంత గొప్పగా అర్థం చేసుకోలేకపోవచ్చురా, మీ నాన్న అంత గొప్పగా ప్రేమించకపోవచ్చురా. కానీ నీకు మొగుడయ్యేవాడు ఎంత ప్రేమగా చూసుకోవాలని నువ్వు అనుకుంటున్నావో అంతకంటే బాగా చూసుకుంటా బంగారం. అప్పుడే పుట్టిన పాపని తన తండ్రి ఎంత సుకుమారంగా తన చేతుల్లోకి తీసుకుంటాడో అంత సుకుమారంగా చూసుకుంటా బంగారం. బుజ్జి మనం పెళ్లి చేసుకుందాంరా. శాండీ, రే పిచ్చోడా, నేను నీకు చెప్పాలి అనుకున్నవి అన్నీ నాకు చెప్తావా అంటూ రాహుల్ని గట్టిగా కౌగిలించుకుంటుంది. ప్రేమికులిద్దరూ ఒకటయ్యారు. కథ సమాప్తం.